రెడ్ల ఐక్యత! జై రెడ్డి! జై రెడ్డి! రెడ్ల ఐక్యత! జై జై రెడ్డి! జై జై రెడ్డి!
యోగి వేమారెడ్డి గారి జయంతికి విచ్చేసినటువంటి ప్రతి రెడ్డి సోదరుడికి కూడా నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరి మనం మామూలుగానే వేమారెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. కాకపోతే గతంలో భారీ ఎత్తున జరుపుకునే వాళ్ళం. ఈసారి ఎక్కువ ఖర్చు పెట్టి దానికన్నా కూడా పేద పేద బిడ్డలకి ఇచ్చిన చదువు కానీ, లేదా పేద ఇప్పుడు మన మున్సిపాలిటీ పనిచేసే కార్మికులకు కానీ, కేంద్ర నుంచి వచ్చినటువంటి లెప్రసీ పేషెంట్లకు కానీ, ఇలాంటి వారికి అన్నదా కొన్ని కార్యక్రమాలు చేస్తూ కాణిపాక వినాయక వరసిద్ధి స్వామి కోసం ఈరోజు ఫస్ట్గా వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున, దాతల తరపున ఒక లోడు కూరగాయలు కూడా కాణిపాకానికి పంపించడానికి కూడా మా వాళ్ళందరూ కూడా అందరూ తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కొక్క రెండు రెండు నిమిషాలు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. వేదిక ఉన్న వేమన ట్రస్ట్ కార్యనిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. చాలా సంతోషం, ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మహాయోగి, మన జాతి వాడు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యోగి వేమన గారి జయంతి జరుపుకోవడం మనందరి గర్వకారణం. మామూలుగా ధనం ఉన్నవాడికి గుణం ఉండేలా, గుణం ఉండేవాడికి ధనం ఉండేలా, రెండు ఉండేవాడికి సమయం ఉండేలా. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి సమయాన్ని కల్పించుకొని, రేపే ఊర్లలో ప్రతి ఊర్లోనూ పండుగలు ఉన్నా కూడా సమయాన్ని కల్పించుకొని వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలని విజయవంతంగా చెంగారెడ్డి గారికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక మీదట కూడా బాగా జరిపించాలనే దానికి మీరందరూ సహకరి.
వైవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చెంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యోగి వేమారెడ్డి గారి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు అందరూ. ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలా ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అలాగే తెలంగాణలో కూడా వాడవాడలా జరుపుకుంటున్నారు. ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఈ రోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆయన రాసిన పద్యాలను కానీ ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఆయన యొక్క జయంతిని మనం అందరూ మనస్ఫూర్తిగా పూజించాలని కూడా కోరుకుంటూ, మా యొక్క ట్రస్ట్ మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము. అలాగే పేద మహిళ బెడ్షీట్లు, దుప్పట్లు కూడా పంచుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో 3-4 సార్లు చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెడ్ల ఐక్యత, ఐక్యంగా ఉండి, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
జయంత్యోత్సవ కార్యక్రమం హాజరైనటువంటి యోగి వేమారెడ్డి ట్రస్ట్ కుటుంబ సభ్యులు, విచ్చేసినటువంటి రెడ్డి సోదరులు, ఇతర అన్ని వర్గాల వాళ్ళు కానీ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడాను మొదలు అనేక విషయాలు చెప్పారు. మనమే కొత్తగా ప్రపంచానికే తలమానికంగా తాను రాసినటువంటి వేమన శతకం పద్యాలు ఎంత నీతివంతంగా ఉన్నాయి, అది ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ సంబంధించి కాకుండా అందరికీ సంబంధించిన అంశాలు అవి. ఒక్కొక్క పద్యం చదువుతా ఉంటే దాంట్లో ఉండే నీతి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దానికి మనం పాటించినామంటే మనకు ఖచ్చితంగా మనం కొన్ని విలువలు తెలుసుకునే వాళ్ళం అవుతాం. మొదట్లో 1652లో కోనేరు వేమారెడ్డి గారు జన్మించిన తర్వాత, ఆయన అంత ఇదైన తర్వాత కాలక్రమేణా కార్యక్రమాలు జరగలేదు. అయితే దాని తర్వాత ప్రభుత్వాలు గుర్తించడం కానీ, సంఘాలు గుర్తించడం కానీ, ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క నీతి పద్యాలను ప్రపంచ చాటి ఉద్దేశం చేత ఈ యొక్క జయంతి ఉత్సవం జరుపుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మీరు చూసింటారు, గతంలో అంటే మనము, నేను ఇక్కడ మీరు పార్టీ అని చెప్పి అనుకోవద్దండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది అంటే ఎవరైతే చరిత్రకారులు ఉన్నారో, ఉదాహరణకు వాల్మీకి మనకు తెలుసు, అదేవిధంగా యోగి వేమన అందరూ కూడాను ప్రభుత్వ పరంగా అఫీషియల్గా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని నిర్ణయించి జీవో జారీ చేసింది. ఆ క్రమంలోనే ఈ రోజు కూడాను గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వ పరంగా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ విధంగా అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున విస్తరింపజేసి ఈ యొక్క ట్రస్ట్ అనుకున్నట్టుగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈరోజు మనం కొంతమందికి దుప్పట్లు పంచుతా ఉన్నాము, ఇది చేస్తా ఉన్నది ఒక భాగం అయితే, కొంతమందికి మనం సన్మానాలు కూడా చేస్తాం. ఈ సన్మానాలు అంటే ఒక గుర్తింపు, ఒక ప్రశంస. వాళ్ళు కూడా కొంత కవులుగా ఉండేవాళ్ళు, టీచర్లుగా ఉండేవాళ్ళు, రకరకాలుగా ఉండేవాళ్ళు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలా, దీన్ని అభివృద్ధి చేసి సమాజానికి తోడ్పడే విధంగా ఏదో మనము ఇది చేసి గొప్పగా చెప్పుకునే కాదు, కానీ దీన్ని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాము, ఆయన నీతి పద్యాలను సమాజంలో ఎట్లా సృజింపు చేస్తాము, వ్యక్తుల్లో ఎట్లా తీసుకుపోతాము అనేది మనము తెలియజేసే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినటువంటి యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడాను, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ కూడాను, మిత్రాసోదరులు అందరికీ కూడాను మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
వేమారెడ్డి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రెడ్డి సోదరుడికి, సోదరీమణికి మా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు ఇంతమంది ఇక్కడికి ఉంటవాలన్నా, ఒక వేదిక మీదకి రావాలన్నా కూడా కొంతమంది వ్యక్తుల వల్లనే సాధ్యం. ఈరోజు ఈ యోగి వేమారెడ్డి ప్రతి సంవత్సరం లాగే ఇంతమందిని ఒక వేదిక మీదకి తెచ్చిన ముఖ్యంగా మా యోగి వేమారెడ్డి చైర్మన్ సంగారెడ్డి గారికి మరియు మా డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రెడ్డి అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది రైతు. అలాగే దాన ధర్మాల్లో ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే ఎవరైనా ఉన్నారంటే అది ఒక రెడ్డి అనేది నాకు గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే మా రెడ్డి సంఘంలో ఉంటుంది, మతం లేదు, కులం లేదు, రాజకీయం లేదు. ప్రతి ఒక్క కులస్తుని కూడా మేము ఐక్యంగా కలుపుకొని అన్నదానంలో ముందుగా ఉండి ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకోవడంలో మా రెడ్లు ముందు స్థానంలో ఉంటారని నేను గర్వపడుతున్నాను. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మన సేవా కార్యక్రమాల్లో ఈ రెడ్డి సంఘం ముందుంటుందని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
మొట్టమొదటి భారతదేశ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆయన తర్వాత ముఖ్యమంత్రి కూడా చేశారు. ఆయన తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, ప్రదాత, ఆరోగ్యశ్రీ ప్రదాత, ప్రతి బిడ్డకు విద్యను నేనున్నాను చేయూతనిచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన తర్వాత తండ్రి బాటను నడుస్తూ, తండ్రి అడుగు జాడలు నడుస్తూ, తండ్రి ఏ కార్యక్రమాలు కొనసాగించారో ఆవిడకన్నా కూడా ఒకటి ఎక్కువ కొనసాగించినటువంటి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాడు. మద్రాసు తొలి ముఖ్యమంత్రిగా రామస్వామి రెడ్డి గారు తనతో పేద ఎస్సీ, ఎస్టీ, బీసీలను గుళ్ళోకి రానినప్పుడు తొలి సంతకం పెట్టి అందరినీ కూడా గుళ్ళోకి రానిచ్చినటువంటి మహానుభావుడు. భూవేశ కల్పించినటువంటి లండన్లో చదివి ప్రజా సంక్షేమం కోసం ఇండియాకు వచ్చి సీఎంగా అగరం సుబ్బారెడ్డి గారు, కర్ణాటక ముఖ్యమంత్రిగా చెంగల్రాయరెడ్డి గారు, పాండిచేరి ముఖ్యమంత్రిగా వెంకట సుబ్బారెడ్డి చేసినటువంటి మహిళా సింధురెడ్డి గారు, ప్రపంచ కప్లో తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్డి బిడ్డలో కీలక పాత్ర వహించినటువంటి శ్రీచరణ్ రెడ్డి గారు, అరుంధతి రెడ్డి గారు, పురుషుల్లో నితీష్ రెడ్డి గారు. విషయం సినిమా రంగంలో సినీ నటులలో ఎంతో మందిని తన జాతిని ఎవరిని కూడా హీరోలు చేయకపోయినా కూడా సొంత డబ్బులు పెట్టి ఎంతో మందిని హీరోలుగా తయారు చేసింది ఎవరో తెలుసా? మన రెడ్డి బిడ్డలు. ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే మన రెడ్లు ఎందరినో హీరోలు చేయొచ్చు, కానీ వాళ్ళు ఎందుకో ఓన్లీ డబ్బు పెట్టి నిర్మాతలుగా ప్రొడ్యూసర్లుగా చేశారే తప్ప మన వాళ్ళకి ఎవరికి అవకాశం లేదు. స్వర్గీయ దీర్ఘకాలం సేవలు అందించిన పరిశ్రమకు మన ప్రభాకర్ రెడ్డి గారు విలన్గా, దాని నిర్మాతగా అన్ని చేస్తూ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభాకర్ రెడ్డి గారు తనకున్న 500 కోట్ల ఆస్తిని సినీ పరిశ్రమలో చిన్న కార్మికుల కోసం దానం చేసిన రెడ్డి ఎవరు అంటే ప్రభాకర్ రెడ్డి గారు అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు ఎందరో సినీ నిర్మాతలు, ఎందరికో అవకాశాలు కల్పించి ఈ రోజు హీరోలు చేశారు. వాళ్ళంతా కూడా ఈ రోజు రాజకీయాల్లో ఉన్నారు. ఎవరి తరపున, ఎవరి నుంచి ఒక రెడ్డి తరపున, రెడ్డి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇంతమంది ఇన్ని రంగాల్లో రెడ్లు ఉన్నారు. పేద రెడ్ల కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక ట్రస్టును పెట్టి ఎక్కడైతే పేద రెడ్లు ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే చదువుకోలేని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోతే మరో ఈ మాదిరి మీ అందరూ మాదిరి కూడా ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెడ్డి గారికి జయప్రకాష్ రెడ్డి గారు, ఈడ ఈడ ఎక్స్ గారు ఈడ తర్వాత సోహనా గారు రెడ్డి గారికి మన శ్రీనాథ్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. అట్లా బాగా చూసాం సార్. గురువులు వీళ్ళ తరపున ఎంతో మంది విద్యలు అభ్యసించారు. వీళ్ళకి ఆయన అయితే బార్డర్లో పాపం మా అమ్మనాన్న రెడ్డి గారు చాలా రోజులు పనిచేశారు. అప్పుడు యుద్ధం రాలేదు, ప్రెజర్ ఆయన. కార్మికులు రమ్మంటాము, వారికి చీరల పంపిణీ ఒక్కొక్కరు పంపిణీ చేస్తారు. తర్వాత కొండారెడ్డి గారు శాలరీ ఇస్తారు. ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, మీరు ఇచ్చిన వాళ్ళు వచ్చేయండి, తిరిగి రండి. తర్వాత సుబ్బమ్మ ఎవరమ్మా? సుబ్బమ్మ లేదా? తీసుకోండి, ఓకే. మంగమ్మ ఎవరు? గౌరమ్మకి రమేష్ రెడ్డి, విజయమ్మకి రెడ్డప్ప రెడ్డి, రెడ్డమ్మకి రాహుల్ రెడ్డి, లక్ష్మమ్మ కొండారెడ్డి, గంగులమ్మకి గంగపరెడ్డి, గంగపరెడ్డి ఇంకా రమేష్ రెడ్డి ఒకటి, రామప్ప జయరాం రెడ్డి, సునీత గారు, జబీనా గారికి గంగపరెడ్డినా, గంగపరెడ్డినా జమీనా గారికి మిలిటరీ అమర్నాథ్ రెడ్డి గారు ఇస్తారు. చిట్టమ్మకి గంగపరెడ్డినా, చిట్టమ్మకి గంగపరెడ్డినా, మల్లేశ్వరి గారికి గంగపరెడ్డినా, ఎం జయమ్మ లేదా లావణ్య, దేవి.
తీసుకున్నావు. వెంకటరెడ్డి ఉంది. ఇంకా ఎవరున్నారు ఇచ్చేవాళ్ళు? రాండి బాబు, రమేష్ రెడ్డి, పిల్లలు అంటే కాదు, రాండి. సంగరెడ్డి, నువ్వు ఇస్తారు. ఇస్తారు. రా, రా, రా. ఆ పేరేమ్మా? మునిరత్న, మునిరత్న, గోవిందరెడ్డి సార్, రండి, ఒక్కొక్కరు వస్తున్నారు. పిల్లలు అంటే అవుతుంది. ఆ ముని తప్ప పద. గోవింద, ఆ పేరు ఈ ఉంది. ఆచార్య, నా పద. మీ వాళ్ళు పంపించి వస్తారు రెండు పద. ఫస్ట్ వీళ్ళు పంపించు. లేదు, మీకు కాదు, వాళ్ళు ఇస్తారు. ఇంకా కుమారుడు కాదు, కాదు, ఉంది. ఇస్తాము, ఇస్తాము, ఇంకా ఇస్తాము.